ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 23వ అధ్యాయము. పృథుమహారాజు యొక్క తపస్సు పరమపద ప్రాప్తి. మైత్రేయుడు నుడివెను, విదురా, పృథుమహారాజు ప్రజల సౌకర్యము కొరకును పరిపాలనా సౌలభ్యము కొరకును పురములను గ్రామాదులను చక్కగా ఏర్పరచెను. ప్రజలకు జీవనోపాధులను కల్పించెను. స్థావర జంగమ ప్రాణుల అభివృద్ధికి తోడ్పడెను. సత్పురుషులకు అండగా నిలిచి వర్ణాశ్రమ ధర్మములను కాపాడెను. పరమేశ్వరుని ఆదేశమును శిరసావహించి తదనుగుణముగా కార్యక్రమములను నడిపి అతడు తన జన్మను సార్థకమనర్చుకొనెను. వయసు మీద పడుచున్న సంగతిని గమనించెను. రాజ్య వైభవములు స్వర్గాది సుఖములు అస్థిరములని భావించెను. చతుర్విధ పురుషార్థములలో శ్రేష్టమైన మోక్ష సాధన కొరకు నిశ్చయించుకొనెను. వాత్సల్యముతో ధర్మ నిరతితో పాలించిన తన యొక్క ఎడబాటునకు తట్టుకొనలేక దుఃఖించుచున్న పుత్రికాతుల్యమగు భూదేవి భారమును తన పుత్రులకు అప్పగించెను. పిమ్మట మిగుల దుఃఖించుచున్న ప్రజలను విడిచిపెట్టి అతడు తన భార్యా సమేతుడై అనుచరులు లేకుండగా తపోవనమునకు వెళ్ళిపోయెను. వానప్రస్థాశ్రమ నియమములను పాటించుచూ ఎదురగుచున్న తీవ్ర విఘ్నములను సైతము ఎదుర్కొనుచు తపశ్చర్యకు పూనుకొనెను. ఆ మహారాజు పూర్వము గృహస్థాశ్రమమునందు భూమండల విజయమునకై
ప్రదర్శించిన పట్టుదలను తలపింపజేయు కఠోర తపస్సును నిర్వహింపదొడగెను.
పృథుమహారాజు తన తపశ్చర్యా సమయమున కందమూల ఫలములను ఆహారముగా గొనుచు కొంతకాలము గడిపెను. మరికొంతకాలము ఎండుటాకులను మాత్రమే భక్షించెను. కొన్ని పక్షములు జలములను మాత్రమే తన ఆహారముగా చేసుకొనెను. కొంతకాలము వాయువును మాత్రమే స్వీకరించెను. తీవ్రమైన గ్రీష్మకాలమున అనగా మండు వేసవిలో పంచాగ్ని మధ్యముగా తపస్సును కొనసాగించెను. ఆ వీరుడు మునివృత్తిని అవలంబించుచు వర్షాకాలమునందు జడివానలలో తడియుచు అనగా తట్టుకొనుచు తన తపశ్చర్యను నడిపెను. శిశిర ఋతువునందు జలములలో కంఠములోతునకు దిగి అందుండి తపమాచరించెను. ప్రతిదినము అతడు నేలపై శయనించుచుండెను. అతడు దీక్షాదక్షుడై శీతోష్ణాది ద్వంద్వములను సహించెను. వాంగ్మనస్సులయందు సంయమములను పాటించుచు జితేంద్రియుడై బ్రహ్మచర్యమును నడిపెను. ప్రాణాయామపరుడై శ్రీకృష్ణ పరమాత్మను త్రికరణ శుద్ధిగా ఆరాధించుచు సర్వోత్తమమైన రీతిలో తపస్సును ఆచరించెను. ఈ క్రమములో ఆయన తపస్సు పరిపక్వ దశకు చేరెను. తత్ఫలితముగా సంచిత కర్మల దోషములన్నీయును ధ్వంసమగుటచే చిత్తము పూర్తిగా పరిశుద్ధమాయెను. ప్రాణాయామము ద్వారా మనస్సును ఇంద్రియములను నిరోధించుట వలన అతని వాసనాజనిత బంధములన్నీయును విచ్ఛిన్నములాయెను. మహాత్ముడైన సనత్కుమారుడు ఉపదేశించిన రీతిగనే సర్వశ్రేష్టమైన ఆధ్యాత్మిక యోగమును అనుసరించుచూ తద్వారా ఆ నరేంద్రుడు పరమపురుషుని ఆరాధించెను. ఈ విధముగా అతడు భగవత్ సేవా పరాయణుడై నిష్ఠా నియమములతో సదాచారములను పాటించుచూ నిరంతరము సాధన చేయుట వలన ఆయనకు సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుని ఎడ అనన్య భక్తి కుదురుకొనెను. ఇట్టి భగవదుపాసనచే అంతఃకరణము శుద్ధ సాత్వికమాయెను. నిరంతరము భగవంతుని స్మరించుటచే కలిగిన అనన్య భక్తి ప్రభావమున
ఆయనలో విరక్తియు ఆత్మజ్ఞానము కుదురుకొనెను.
తత్ఫలితముగా జీవుని ఉపాధి అయినట్టి సంశయములకు ఆశ్రయస్థానమగునట్టి అహంకారము నశించిపోయెను. పృథుమహారాజునకు ఆత్మజ్ఞానము ప్రాప్తించినంతనే ఆయనలో భేదబుద్ధి నశించి కోరికలు లుప్తమైపోయెను. కామనారహితుడగుటచే అతనికి జీవభావము నశించెను. తత్వజ్ఞానము కలుగుట వలన దాని సంపాదనకు కావలసిన సాధనమును కూడా విడిచిపెట్టెను. ఏలయన అతనికి శ్రీకృష్ణుని కథామృతమును గ్రోలుటయందు మెండైన ప్రీతి ఏర్పడెను. సాధారణముగా శ్రీకృష్ణుని గాథలయందు ప్రీతి కలుగనంత వరకును యత్నశీలుడగు ఒక సాధకుడు యోగసిద్ధుల ఎడ ఆసక్తిని విడనాడలేడు. కాని పృథుమహారాజునకు అట్టి ప్రీతి మిక్కుటమోగుట వలన అతనికి యోగసిద్ధుల ఎడ ఆసక్తి కలుగలేదు. మహావీరుడైన ఆ పృథుమహారాజు అవసాన దశ సమీపింపగా
తన చిత్తమును దృఢముగా పరమాత్మయందు లగ్నమునర్చెను.
పిమ్మట అతడు బ్రహ్మభావమునందు స్థితుడై తన శరీరమును త్యజించెను. అతడు కాళ్ల మడమలతో గుదప్రవేశ ద్వారమును అనగా మూలబంధమును ఒత్తిపట్టి ప్రాణశక్తిని తిన్న తిన్నగా మూలాధార చక్రము నుండి పైకి లేపెను. క్రమముగా దానిని ప్రేవులు అనగా స్వాధిష్టానము, నాభి అనగా మణిపూరము, వక్షస్థలము అనగా అనాహతము, కంఠమునకు క్రింది భాగము అనగా విశుద్ధము, కనుబొమ్మల మధ్య అనగా ఆజ్ఞాచక్రము అను స్థానములయందు నిలిపెను. ఆ ప్రాణశక్తిని క్రమముగా శిరస్సునందలి బ్రహ్మరంధ్రమందు అనగా సహస్రార చక్రమునందు ప్రవేశపెట్టెను. పిమ్మట స్పృహరహితుడై తన శరీర రూపములో ఉన్న పృథివీ, అగ్ని, వాయువులను సమిష్టి పృథివీ, అగ్ని, వాయువులతో కలిపెను. పృథుమహారాజు ఇంద్రియములను మహాకాశమునందును
శరీరములోని రక్తము మొదలగు ద్రవపదార్థములను జలతత్వమునందు విలీనము చేసెను.
ఈ విధముగా శరీర నిర్మాణమునకు కారణమైన పంచభూతములను పంచమహాభూతములలో కలిపివేసెను. తత్వములు పుట్టిన క్రమమునకు విరుద్ధముగా పృథివిని జలమునందును, జలమును అగ్నియందు, అగ్నిని వాయువునందును, వాయువును ఆకాశమునందును విలీనమునర్చెను. మనస్సును ఇంద్రియములయందు, ఇంద్రియములను పంచతన్మాత్రలయందును, వాటిని అహంకారమునందును, దానిని మహత్తత్వమునందును లీనమునర్చెను. సత్వరజస్తమో గుణముల కార్యములన్నింటికిని ఆశ్రయమగు మహత్తత్వమును మాయకు ఉపాధి అయిన జీవునియందు నిలిపెను. అనంతరము ఈ మాయారూప జీవోపాధిని కూడా జ్ఞాన వైరాగ్య ప్రభావములచే తన శుద్ధ బ్రహ్మస్వరూపమునందు నిలిపి ఆ లింగ శరీరమును త్యజించెను. పృథుమహారాజు యొక్క పట్టపురాణియగు అర్చిదేవియు తన పతిదేవునితో పాటు వనములకు వెళ్ళి ఉండెను. ఆమె మిక్కిలి సుకుమారి, నేలను తాకితే కందిపోవునంతటి సౌకుమార్యము కలది. ఆమె పాదములు భూమి యొక్క స్పర్శకు తట్టుకొనజాలవు. అయినను ఆమె తన భర్త యొక్క కఠోర వ్రత నియమాదులను పాటించుచూ ఆయనకు అనుక్షణము సేవలొనర్చుచుండెను. ఋషి జీవనమును కొనసాగించుచుండెను. ఆహారముగా కందమూల ఫలములని స్వీకరించుచూ నిష్ఠాజీవనమును గడుపుచుండెను. ఆమె ఈ వ్రత నియమాదులను పాటించుట వలన ఎంతగానో కృశించిపోవుచుండెను. కాని భర్త యొక్క సుఖ కరస్పర్శకును ఆయన ప్రియోక్తులకు ఆనందించుచూ ఆ బాధలను పూర్తిగా మరిచిపోవుచుండెను. ఆ దేవికి తన భర్త ఎనిన పంచప్రాణములు, భూపతి అయిన తన భర్త యొక్క దేహాంగములు అన్నియును చైతన్యమును కోల్పోవుట చూచి ఆ సాధ్వి ఎంతగానో కలత చెందెను. చేయునది లేక కొంతసేపు విలపించెను. పిమ్మట పర్వత శిఖరమునందు ఒక చితిని అమర్చి దానిపై ఆయన దేహమును ఉంచెను. పిమ్మట ఆ దేవి కాలోచిత కృత్యములను నిర్వహించి అచట సరోవర జలములలో స్నానము చేసెను. శ్రేష్టములు అలౌకికములు అగు పలు ఘనకార్యములను అనర్చిన తన పతిదేవునకు జలాంజలి సమర్పించెను. ఆకాశమునందు ఉండెడి సకల దేవతలకును నమస్కరించెను. చితికి ముమ్మారు ప్రదక్షిణములనర్చి భర్త పాదములను స్మరించుచూ అగ్ని ప్రవేశము చేసెను. పరమ సాధ్వి అయిన అర్చిదేవి మహావీరుడును తన పతిదేవుడును అయిన పృథుమహారాజును అనుగమించుటను ఇంద్రాది దేవతలును వారి పత్నులును తిలకించిరి. అప్పుడు వారందరునూ ఆమె యొక్క పాతివ్రత్యమునకు అబ్బురపడుచు ఆమెను పలు విధములుగా శ్లాఘించిరి. దేవగణముల వారు అట్లు ఆనందించుచుండగా తూర్యాది దివ్యవాద్యములు దశ దిశలు ప్రతిధ్వనించునట్లు మ్రోగసాగెను. ఆ మందరగిరి సానుప్రదేశము అంతయు దేవాంగనల పుష్పవర్షముతో నిండిపోయెను. అప్పుడు వారు పరస్పరము ఇట్లు సంభాషించుకొనిరి. దేవాంగనలు ఇట్లనిరి: భళి, ఈ సాధ్వీమణి మిగుల ధన్యురాలు. ఈమె తన ప్రాణేశ్వరుడైన మహారాజునకు యజ్ఞేశ్వరుడైన శ్రీహరికి లక్ష్మీదేవి వలె త్రికరణ శుద్ధిగా సేవలొనర్చెను. సాధ్వి అయిన ఈ అర్చి ఊహకందని రీతిలో అద్భుతముగా పతిసేవలను అనర్చినది. తత్ప్రభావమున ఈమె నిశ్చయముగా మనలను అతిక్రమించి స్వర్గాది ఊర్ధ్వలోకములను దాటిపోయి తన పతి అయిన పృథుమహారాజును అనుసరించి వెళ్ళుచున్నది. చూడుడు, ఈ భూతలమున గల మానవుల జీవితములు అతి స్వల్పములు. వారు అల్పాయుష్కులే అయినప్పటికీ భగవంతుని పరమపద ప్రాప్తికి సాధనమైన ఆత్మజ్ఞానమును పొందునట్టి మానవులకు దుర్లభమైనది ఏముండును? అయ్యో, భూలోకమునందు దుర్లభమైన మోక్ష సాధనమైన మనుష్య జన్మను భగవత్కృపతో పొందినప్పటికీ విషయ సుఖలోలుడైన వాడు ఆత్మవంచకుడు, దురదృష్టవంతుడు. నిజముగా అతడు ఆత్మఘాతియే. మైత్రేయుడు వచించెను.
బ్రహ్మజ్ఞానులలో శ్రేష్ఠుడైన పృథుమహారాజు వైకుంఠమును పొందెను. మహారాణి అయిన అర్చియు అంతటి పుణ్యాత్మురాలే. ఆమె అమర భామినుల స్థుతులను అందుకొనుచు తన పతిదేవుడు చేరిన పరమపదమును పొందెను. విదురా, పృథుమహారాజు పరమ భాగవతోత్తముడు, అలౌకిక ప్రభావశాలి, ఉదార చరితుడు. అట్టి మహాత్ముని చరితమును నీ అభ్యర్థనపై నేను వివరించి తిని. ఈ వృత్తాంతము పరమ పవిత్రమైనది. ఏకాగ్రచిత్తులై నిష్కామభావముతో దీనిని పఠించిన వారు, వినిపించిన వారు, వినువారు కూడా పృథుమహారాజు చేరిన పరమపదమును పొందుదురు. దీనిని సకామభావముతో పఠించినచో బ్రాహ్మణుడు బ్రహ్మవర్చస్సుతో అలరారును, క్షత్రియుడు చక్రవర్తియగును, వైశ్యుడు గొప్ప వ్యాపార ధురంధరుడగును, శూద్రుడు తమ వారిలో ఉత్తముడగును. ఈ పునీత చరితమును సాదరముగా ముమ్మారు వినిన స్త్రీలుగాని పురుషులుగాని ధన్యతను పొందుదురు. సంతానము లేనివారు ఉత్తమ సంతానముతో వర్ధిల్లుదురు. నిర్ధనులు గొప్ప సంపన్నులగుదురు. ప్రసిద్ధులు కానివారు యశోవైభవములతో తేజరిల్లుదురు. పామరులు పండితులగుదురు. ఈ వృత్తాంతము మానవాళికి అభ్యుదయములను చేకూర్చును, అశుభములను పారద్రోలును. ఈ దివ్యగాథ ధనధాన్యములను ఇచ్చును, కీర్తి ప్రతిష్టలను పెంపొందించును, ఆయురారోగ్యములను వృద్ధిపరచును, కలియుగ దోషములను నిర్మూలించును, ధర్మార్థ కామమోక్షములనిడి చతుర్విధ పురుషార్థముల ఫలములను ప్రసాదించును. వీటిని పొందుటకై ఉవ్విళ్ళూరు వారు దీనిని శ్రద్ధగా వినవలెను. జైత్రయాత్రకై బయలుదేరనున్న రాజు ఈ ఉదంతమును విన్నచో మార్గమధ్యమున గల ఇతర రాజులు అందరునూ ఆయనకు స్వాగత మర్యాదలతో పృథుమహారాజునకు వలె కానుకలను సమర్పింతురు.
శ్రేయఃకాములైన వారు
ఇతర లౌకిక విషయముల యందలి ఆసక్తిని వీడి భగవంతుని ఎడ అనన్య భక్తిని కలిగి ఉండవలెను. అంతేగాక అట్టివారు పృథు చక్రవర్తి యొక్క పుణ్యగాథను వినవలెను, వినిపింపవలెను, స్వయముగా పఠింపవలెను. విచిత్రవీర్యుని పుత్రుడవగు విదురా, ఇంతవరకును నేను మహద్రూపుడైన శ్రీహరి యొక్క మహిమలను వెల్లడించునట్టి పవిత్ర గాథలను నీకు వినిపించి తిని. దీనియందు శ్రద్ధాదరము గలవారు పృథు చక్రవర్తి వలె మోక్షమును పొందుదురు. ప్రతి మానవుడు అనుదినము మహాత్ముడైన పృథు చక్రవర్తి యొక్క పుణ్యచరితమును నిష్కామభావముతో వినుచూ కీర్తింపవలెను. అట్టివానికి సంసార సాగరమును దాటించుటలో నావ వంటిదగు శ్రీహరిపాదముల యందు సుదృఢమైన అనురాగము ఏర్పడును. దాని ద్వారా అతడు ధన్యాత్ముడగును. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 23వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.